ప్రెగ్నెన్సీలో జర్నీ చేయొచ్చా అనే దాని గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకుందాం. Hello everyone, this is Doctor Sravanthi, obstetrician and gynecologist. యాక్చువల్గా ఫస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే ప్లసెంటా ప్లసెంటా అంటే మదర్కి బేబీకి మధ్యలో కనెక్షన్. ఈ కనెక్షన్ ద్వారానే మదర్ నుంచి ఆక్సిజన్ కానీ, ఫుడ్ కానీ, బ్లడ్ కానీ బేబీకి వెళ్తుంది. ఇది ఫస్ట్ త్రీ మంత్స్లోనే ఫామ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఈ ఈ ఫస్ట్ త్రీ మంత్స్లో బంపీ అంటే ఎత్తు దిగులు ఉన్న రోడ్ పైన జర్నీస్ చేస్తే ఏంటంటే ప్లసెంటా దగ్గర నుంచి బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అప్పుడు మిస్క్యారేజ్ అవుతుంది. లాస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఆ, మనము బేబీ వెయిట్ వల్ల, బేబీ వెయిట్ అనేది థై పైన, లెగ్స్ పైన పడడం వల్ల బ్లడ్ అనేది లాంగ్ లాంగ్ జర్నీస్లో బ్లడ్ క్లాట్ అవుతుంది లెగ్స్లో. ఆ క్లాట్ అయిన బ్లడ్ అనేది బ్రెయిన్కి కావచ్చు, బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్కి వెళ్ళి హార్ట్ స్ట్రోక్ ఏవైనా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే లాంగ్ జర్నీస్ అనేవి లాస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయాలి. అలానే లాస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో యూట్రస్ అనేది ఇరిటేట్ అయ్యి కాంట్రాక్షన్స్ వచ్చి లేబర్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ముందుగానే డెలివరీ డేట్ కన్నా ముందుగానే డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకే లాస్ట్ త్రీ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో జర్నీ అవాయిడ్ చేస్తే సేఫ్. మనము ఎప్పుడు జర్నీస్ చేస్తే సేఫ్ అంటే త్రీ మంత్స్ తర్వాత నుండి సెవెంత్ మంత్ లోపు జర్నీస్ చేయొచ్చు. అది కూడా ఫస్ట్ వచ్చేసి ట్రైన్ జర్నీ సేఫ్, దాని తర్వాత నెక్స్ట్ ఫ్లైట్, లాస్ట్లో రోడ్. అది కూడా ప్లెయిన్ రోడ్ అయితే బెటర్గా ఉంటుంది. Thanks for watching.